హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఈ వీడియో సిక్స్త్ సోషల్ కాంటాక్ట్ సంబంధించిన వీడియో అండి. సిక్స్త్ క్లాస్ సెకండ్ లెసన్ అండి. సిక్స్త్ క్లాస్ సెకండ్ లెసన్ వచ్చేసి గ్లోబు భూమికి నమూనా, ఈ లెసన్ సంబంధించిన వీడియో అండి. మనము డిఎస్సి ప్రిపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నాము. అందులో ఫస్ట్ లెసన్ సౌర కుటుంబంలో మన భూమి, ఈ లెసన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు సెకండ్ లెసన్, ఇది కూడా రెండు వీడియోస్ వస్తాయండి. ఇందులో ఫస్ట్ వన్, భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించిన వారు. భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించిన వారు. ఆప్షన్స్ వచ్చేసి ఖగోళ శాస్త్రవేత్తలు, ఇటలీ వారు, రోమన్లు, నావికులు. భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించిన వారు వచ్చేసి ఆప్షన్స్ ఖగోళ శాస్త్రవేత్తలు, ఇటలీ వారు, రోమన్లు, నావికులు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, నావికులు. నెక్స్ట్ వన్, భూమి గోళాకారంగా ఉందని ఏ శతాబ్దంలో ధృవీకరించారు? భూమి గోళాకారంగా ఉందని ఏ శతాబ్దంలో ధృవీకరించారు? ఆప్షన్స్ పదమూడవ శతాబ్దం, పద్నాలుగవ శతాబ్దం, పదహైదవ శతాబ్దం, పదహారవ శతాబ్దం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, పదహైదవ శతాబ్దం. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. ఆప్షన్స్ పురాతన గ్లోబు, ఆధునిక గ్లోబు, అతుకులు లేని గ్లోబు, గ్లోబు. ఇక్కడ మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించడం భూమికి నమూనా టక్ ఆల్దిన్ రూపొందించాడు, మార్టిన్ బైహామ్ రూపొందించాడు. వీటికి ఆప్షన్స్ ఇచ్చారండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, అంటే పురాతన గ్లోబు మార్టిన్ బైహెమ్ రూపొందించారు. ఆధునిక గ్లోబు వచ్చేసి టక్ ఆల్దిన్ రూపొందించాడు. అతుకులు లేని గ్లోబు వచ్చేసి మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. గ్లోబు అంటే భూమికి నమూనా. నెక్స్ట్ వన్, మార్టిన్ బైహెమ్ గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించాడు? మార్టిన్ బైహెమ్ గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించాడు? ఆప్షన్స్ పద్నాలుగు వందల తొంభై రెండు, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది, పద్నాలుగు వందల ఎనభై, పద్నాలుగు వందల తొంభై ఏడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మార్టిన్ బైహెమ్ ఏ సంవత్సరంలో గ్లోబును రూపొందించాడు అంటే పద్నాలుగు వందల తొంభై ఏడు. నెక్స్ట్ వన్, ఆధునిక గ్లోబు ఇచ్చట కలదు. ఆధునిక గ్లోబు ఇచ్చట కలదు. ఆప్షన్స్ ఈజిప్టు పిరమిడ్ స్థావరాలలో, జహంగీర్ ఆస్థానంలో, కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీ నందు, పెర్సిపోలిస్ నగరంలో. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆధునిక గ్లోబు ఇచ్చట కలదు అంటే కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీ నందు. నెక్స్ట్ వన్, టక్ ఆల్దిన్ ఆధునిక గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించాడు? టక్ ఆల్దిన్ ఆధునిక గ్లోబును ఏ సంవత్సరంలో రూపొందించాడు? ఆప్షన్స్ పద్నాలుగు వందల తొంభై రెండు, పద్నాలుగు పదహైదు వందల డెబ్బై, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది, పద్నాలుగు వందల తొంభై ఆరు. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ పదహైదు వందల డెబ్బై. ఎవ్రీ లైన్ కవర్ అయ్యేటట్టే ఉన్నాయండి బిట్స్. మీకు ఆన్సర్ తెలిస్తే ఒకసారి కింద కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్, ఏ మొఘల్ చక్రవర్తి సామ్రాజ్యంలోని శాస్త్రవేత్తలు అతుకులు లేని గ్లోబును రూపొందించారు? ఏ మొఘల్ చక్రవర్తి సామ్రాజ్యంలోని శాస్త్రవేత్తలు అతుకులు లేని గ్లోబును రూపొందించారు? ఆప్షన్స్ షాజహాన్, అక్బర్, జహంగీర్, ఔరంగజేబు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జహాంగీర్. నెక్స్ట్ వన్, సున్నా డిగ్రీ అక్షాంశాన్ని ఏ పేరుతో పిలుస్తారు? సున్నా డిగ్రీ అక్షాంశాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్ గ్రీనిచ్ సున్నా డిగ్రీ రేఖాంశం, ప్రపంచ ప్రామాణిక అక్షాంశం, గ్రేట్ సర్కిల్, భూమధ్య రేఖ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సున్నా డిగ్రీ అక్షాంశాన్ని ఏ పేరుతో పిలుస్తారు అంటే గ్రేట్ సర్కిల్, భూమధ్య రేఖ. నెక్స్ట్ వన్, ఉత్తర ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు. ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు. ఆప్షన్స్ ఆసియా, ఐరోపా, ఆసియా, ఉత్తర అమెరికా, ఉత్తర అమెరికా, ఐరోపా, ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా. ఉత్తరార్ధగోళంలో మాత్రం విస్తరించిన ఖండాలు. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర అమెరికా, ఐరోపా. నెక్స్ట్ వన్, దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు. దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన ఖండాలు. ఆప్షన్స్ దక్షిణ America, Africa, Africa, Australia, Africa, Australia, Antarctica, Australia, Antarctica. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి దక్షిణార్ధగోళంలో మాత్రం విస్తరించిన ఖండాలు అంటే ఆస్ట్రేలియా, అంటార్క్టికా. నెక్స్ట్ వన్, ఉత్తర దక్షిణార్ధ గోళాలలో విస్తరించిన ఖండాలు. ఉత్తర దక్షిణార్ధ గోళాలలో విస్తరించిన ఖండాలు ఆఫ్రికా, ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, దక్షిణ అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా. నెక్స్ట్ వన్, ఉత్తర ధృవాన్ని తాకని మహాసముద్రం. ఉత్తర ధృవాన్ని తాకని మహాసముద్రం. ఆప్షన్స్ ఆర్కిటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర ధృవాన్ని తాకని మహాసముద్రం హిందూ మహాసముద్రం.
నెక్స్ట్ వన్, తూర్పు పశ్చిమ అర్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రం. తూర్పు పశ్చిమ అర్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రం. ఆప్షన్స్ హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి తూర్పు పశ్చిమార్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం. నెక్స్ట్ వన్, ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం. ఉత్తరార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం. ఆప్షన్స్ పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తరార్ధగోళంలో మాత్రం విస్తరించిన మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. నెక్స్ట్ వన్, దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం. దక్షిణార్ధగోళంలో మాత్రమే విస్తరించిన మహాసముద్రం. ఆప్షన్స్ పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, అంటార్క్టికా మహాసముద్రం, హిందూ మహాసముద్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, అంటార్క్టికా మహాసముద్రం. నెక్స్ట్ వన్, ఉత్తర దక్షిణార్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రాలు. ఉత్తర దక్షిణార్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రాలు ఏవి? Options Arctic Pacific Antarctica, Arctic Pacific Hindu, Pacific Atlantic Hindu, Pacific Atlantic Antarctica. దక్ష ఉత్తర దక్షిణ గోళాలలో విస్తరించిన మహాసముద్రాలు అన్నాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one Pacific Atlantic Hindu. Next one, భూమిని రెండు అర్ధగోళాలుగా చేస్తూ మధ్యలో అడ్డంగా గీయబడిన ఊహారేఖను ఏ ఏ పేరుతో పిలుస్తారు? భూమిని రెండు అర్ధగోళాలుగా చేస్తూ మధ్యలో అడ్డంగా గీయబడిన ఊహారేఖను ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్ భూమధ్య రేఖ, కర్కట రేఖ, గ్రీనిచ్ రేఖ, ఆర్కిటిక్ రేఖ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూమధ్య రేఖ. నెక్స్ట్ వన్, భూమి ఉపరితలంపై మొత్తం మొత్తం అక్షాంశాలు ఎన్ని? భూమి ఉపరితలంపై మొత్తం అక్షాంశాలు ఎన్ని? ఆప్షన్స్ మూడు వందల అరవై, నూట ఎనభై, తొంభై, నూట ఎనభై ఒకటి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూమిపై భూమి ఉపరితలంపై ఉన్న మొత్తం అక్షాంశాలు నూట ఎనభై ఒకటి. నెక్స్ట్ వన్, ఉత్తరార్ధగోళంలో లేని అక్షాంశం ఏది? ఉత్తరార్ధగోళంలో లేని అక్షాంశం ఏది? ఆప్షన్స్ ఆర్కిటిక్ వలయం, కర్కటక రేఖ, తొంభై డిగ్రీల ఉత్తర ధ్రువం, మకర రేఖ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తరార్ధగోళంలో లేని అక్షాంశం ఏది అన్నాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ మకర రేఖ. ఇది దక్షిణార్ధగోళంలో ఉంది. ఉత్తరార్ధగోళంలో లేని అక్షాంశం మకర రేఖ. నెక్స్ట్ వన్, వాతావరణం విభజన వీటి సహాయంతో అధ్యయనం చేయవచ్చు. వాతావరణ విభజన వీటి సహాయంతో అధ్యయనం చేయవచ్చు. ఆప్షన్స్ రేఖాంశాలు, గ్రీనిచ్ రేఖాంశం, అంతర్జాతీయ దినరేఖ, అక్షాంశాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వాతావరణ విభజన వీటి సహాయంతో అధ్యయనం చేయవచ్చు అంటే దీని రైట్ ఆన్సర్ ఫోర్త్ వన్ అక్షాంశాలతో. నెక్స్ట్ వన్, అక్షాంశానికి సంబంధించని అంశం. అక్షాంశానికి సంబంధించని అంశం. ఆప్షన్స్ వెడల్పు, మందం, పరిధి, పరిమాణం, వ్యవధి. అక్షాంశానికి సంబంధించని అంశం అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వ్యవధి. నెక్స్ట్ వన్, ఉష్ణమండలం అంటే ఏమిటి? ఉష్ణమండలం అంటే ఏమిటి? ఆప్షన్స్ కర్కట రేఖ ఆర్కిటిక్ వలయం మధ్య గల ప్రాంతం, మకర రేఖ ఆర్కిటిక్ వలయం మధ్య గల ప్రాంతం, ఆర్కిటిక్ వలయం అంటార్కిటికా వలయం మధ్య గల ఉన్న ప్రాంతం, కర్కట రేఖ మకర రేఖ మధ్య గల ప్రాంతం. ఉష్ణమండలం అంటే ఏమిటి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ కర్కట రేఖ మకర రేఖ మధ్య గల ప్రాంతం. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ కూడా ఇలానే ఆర్కిటిక్ వలయం, మకర రేఖ, కర్కట రేఖ, భూమధ్య రేఖ. ఇటు సైడ్ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణాక్షాంశం, సున్నా డిగ్రీల అక్షాంశం, అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కింద ఆప్షన్స్ ఇచ్చాడండి. దీనికి ఫోర్త్ వన్ అంటే ఆర్కిటిక్ వలయం అంటే అరవై ఆరున్నర డిగ్రీల ఆర్కిటిక్ వలయం అంటే అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, మకర రేఖ అంటే ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం, కర్కట రేఖ అంటే ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, భూమధ్య రేఖ అంటే సున్నా డిగ్రీల అక్షాంశం. So fourth one is right answer. Next one, ధృవాలకు వెళ్లే కొద్దీ అక్షాంశాల పరిమాణం చిన్నవి కావడానికి కారణం. ధృవాలకు వెళ్లే కొద్దీ అక్షాంశాల పరిమాణం చిన్నవి కావడానికి కారణం. ఆప్షన్స్ భూమి తిరగడం వల్ల, భూమి గుండ్రంగా జియోయిడ్ ఉండటం ఉండటం ఎత్తు పల్లాలతో భూమి ఉండడం, ధృవాల వద్ద పర్వతాలు లేకపోవడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, భూమి గుండ్రంగా జియోయిడ్గా ఉండడం. నెక్స్ట్ వన్, ప్రపంచ ప్రామాణిక రేఖాంశం. ప్రపంచ ప్రామాణిక రేఖాంశం. ఆప్షన్స్ గ్రీనిచ్ రేఖాంశం, భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వన్ గ్రీనిచ్ రేఖాంశం. నెక్స్ట్ వన్, గ్రీనిచ్ రేఖాంశం భూమిని ఈ విధంగా విభజిస్తుంది. గ్రీనిచ్ రేఖాంశం భూమిని ఈ విధంగా విభజిస్తుంది. ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం, తూర్పు అర్ధగోళం, పశ్చిమార్ధగోళం, ఉత్తరార్ధగోళం, తూర్పు అర్ధగోళం, దక్షిణార్ధగోళం, పశ్చిమార్ధగోళం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ గ్రీనిచ్ రేఖాంశం భూమిని తూర్పు అర్ధగోళం, పశ్చిమార్ధగోళంగా విభజిస్తుంది. నెక్స్ట్ వన్, రేఖాంశంనకు సంబంధించని అంశం. రేఖాంశంనకు సంబంధించని అంశం. ఆప్షన్స్ నిడివి, వ్యవధి, పొడవు, పరిధి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి రేఖాంశంనకు సంబంధించని అంశం అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ పరిధి. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ దినరేఖ. అంతర్జాతీయ దినరేఖ. ఆప్షన్స్ సున్నా డిగ్రీల రేఖాంశం, సున్నా డిగ్రీల అక్షాంశం, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం, నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. అంతర్జాతీయ దినరేఖకు దినరేఖ అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. నెక్స్ట్ వన్, అక్షాంశాలకు సంబంధించని అంశం. అక్షాంశాలకు సంబంధించని అంశం. ఆప్షన్స్ సమాంతరంగా ఉంటాయి, ఉత్తర దక్షిణ దూరాలు కొలవవచ్చు, శీతోష్ణ స్థితిని గుర్తించవచ్చు, మధ్యాహ్న రేఖలు. అక్షాంశాలకు సంబంధించని అంశం అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ మధ్యాహ్న రేఖలు. మధ్యాహ్న రేఖలు అంటే రేఖాంశాలు. నెక్స్ట్ వన్, రేఖాంశాలకు సంబంధించని అంశం. ఆప్షన్స్ మధ్యాహ్న రేఖలు అంటారు, అర్ధవృత్తాలు ధృవాల వద్ద కలుస్తాయి, తూర్పు పడమర దూరాన్ని కొలవవచ్చు, రేఖాంశాలు భూమధ్య రేఖ వద్ద కలుస్తాయి. రేఖాంశాలకు సంబంధించని అంశము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ రేఖాంశాలు భూమధ్య రేఖ వద్ద కలుస్తాయి. నెక్స్ట్, రేఖాంశాలు యాక్చువల్గా అంటే ధృవాల వద్ద కలుస్తాయి. భూమి ఆత్మభ్రమణం ఏ విధంగా ఉంటుంది? భూమి ఆత్మభ్రమణం ఏ విధంగా ఉంటుంది? ఆప్షన్స్ తూర్పు నుండి పడమరకు, పడమర నుండి ఉత్తరానికి, తూర్పు నుండి దక్షిణానికి, పడమర నుండి తూర్పునకు. భూమి ఆత్మభ్రమణం ఏ విధంగా ఉంటుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పడమర నుండి తూర్పునకు. భూమి యొక్క పరిభ్రమణం పడమర నుండి తూర్పుకు ఉంటుంది. నెక్స్ట్ వన్, భూభ్రమణం వేగం. భూభ్రమణ వేగం ఆప్షన్స్ పదహారు వందల ఒక కిలోమీటర్లు గంటకు, పదహారు వందల పది కిలోమీటర్లు గంటకు, పదహారు వందల ఐదు కిలోమీటర్లు గంటకు, పదహారు వందల ఏడు కిలోమీటర్లు గంటకు. ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. భూభ్రమణ వేగం వచ్చేసి గంటకు, దీని రైట్ ఆన్సర్ పదహారు వందల పది కిలోమీటర్లు గంటకు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో పరిభ్రమిస్తుంది. భూపరిభ్రమణ వేగం. భూ పరిభ్రమణ వేగం ఆప్షన్స్ పదిహేడు వేల రెండు వందల కిలోమీటర్లు గంటకు, పదిహేడు వేల ఒక వంద కిలోమీటర్లు గంటకు, ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు గంటకు, ఒక లక్ష ఏడు వేల ఒక వంద కిలోమీటర్లు గంటకు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూపరిభ్రమణ వేగం థర్డ్ వన్ ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు గంటకు. నెక్స్ట్ వన్, భూభ్రమణం వల్ల కలిగే ఫలితాలు. భూభ్రమణం వల్ల కలిగే ఫలితాలు ఆప్షన్స్ పగలు రాత్రులు ఏర్పడతాయి, ఋతువులు ఏర్పడతాయి, పగలు రాత్రుల్లో తేడాలు, విషవత్తులు. భూభ్రమణం వల్ల కలిగే ఫలితాలు. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, పగలు రాత్రులు ఏర్పడతాయి. నెక్స్ట్ భూపరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు. భూపరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు ఆప్షన్స్ పగలు రాత్రులు, పగలు రాత్రుల్లో తేడాలు, ఋతువులు ఏర్పడతాయి, రెండు మరియు మూడు. అంటే పగలు రాత్రులు తేడాలు, ఋతువులు ఏర్పడతాయి. భూపరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూపరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు అంటే ఫోర్త్ వన్, అంటే పగలు రాత్రులు తేడాలు, ఇంకా ఋతువులు ఏర్పడతాయి. సో భూపరిభ్రమణం వల్ల భూపరిభ్రమణం వల్ల కలిగే ఫలితాలు అంటే రెండు మరియు మూడు. Fourth fourth one is right answer. Next one, భూభ్రమణానికి పట్టే సమయం. భూభ్రమణానికి పట్టే సమయం ఆప్షన్స్ వచ్చేసి ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు, ఇరవై మూడు గంటల యాభై రెండు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు, ఇరవై మూడు గంటల యాభై ఐదు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు, ఇరవై మూడు గంటల యాభై నాలుగు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూభ్రమణానికి పట్టే సమయం ఫస్ట్ వన్ ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలనో కింద కామెంట్ చేస్తే నేను వాటికి సంబంధించిన వీడియోలు కూడా అప్లోడ్ చేస్తానండి. Thank you for watching.